జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. అమ్మవారు గొప్ప శక్తి స్వరూపిణి. అలాంటి శక్తి స్వరూపిణిని గనక మనం ఆరాధిస్తే మనం అనుకున్న ఫలితాలని మనం పొంది తీరుతాం. అమ్మవారు ఎన్నో రూపాల్లో అవతరించింది. అష్టాదశ పీఠాలు ఉన్నాయి కదా మనకి. ఈ పద్దెనిమిది పీఠాలలో కూడా కామాఖ్య అమ్మవారికి ఉన్నటువంటి శక్తి అమోఘమైనటువంటిది. నిజానికి కామాఖ్య అమ్మవారి గురించి ఈ మధ్య కాలంలో మనం చాలా వింటున్నాం. ఎవరైనా మంత్రులు మంచి పదవిలోకి రావాలన్నా, మనకి అనుకున్నటువంటి కోరికలు వెంటనే తీరాలన్నా అస్సాంలో ఉన్నటువంటి గోహతిలో ఉన్నటువంటి ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసి దర్శనం చేసుకుంటే వెంటనే మన కోరికలు తీరుతాయి. ఈ మధ్యకాలంలో ప్రతి జ్యోతిష్యులు కూడా ఈ కామాఖ్య అమ్మవారి గురించి చర్చించటం మనం విరివిగా చూస్తూ ఉన్నాం. నిజానికి ఈ తల్లికి అంత గొప్పతనం రావడానికి కారణం ఏంటి? అమ్మవారిని మూడు కూటాలుగా మనం నిర్ణయిస్తాం. మనకి లలితా సహస్రనామాల్లో ఉండనే ఉంది. వాగ్భవ కూటము అంటే శిరస్సు పైన ఉండేటటువంటిది. మధ్య కూటమి అంటే శిరస్సు నుంచి నడుము భాగం వరకు ఉన్నటువంటి దాన్ని మధ్య కూటమి అంటారు. కా నడుము కింది భాగం నుంచి ఉన్నటువంటి దాన్ని శక్తి కూటమి అని అంటారు. వాగ్భవ కూటము అంటే కంచి కామాక్షి అమ్మవారు సహస్రారం దగ్గర ఉంటుంది కాబట్టి. అలాగే మనకి మధ్యకూటమి అనేసరికి అమ్మవారి యొక్క కాశీనగరాన్ని చెప్పుకోవచ్చు. అలాగే శక్తి కూటమి అనేసరికి కామాఖ్య అమ్మవారు యోని స్థానం అమ్మవారిది ఆ యొక్క ప్రదేశంలో పడింది కాబట్టి ఆవిడ కామాఖ్య అయింది. కామ అంటే కోరిక, ఆఖ్య అంటే కోరికల్ని తీర్చేటటువంటిది కామాఖ్య. కాబట్టి అలాంటి శక్తి సంపన్నమైనటువంటి కూటమితో కూడుకుంది. ఇదంటే మూలాధారము విశుద్ధంతో కూడుకున్నటువంటిది. అడుగున ఉండేటటువంటిది మూలాధారమే కదా. గుదము స్థానంలో ఆ మూలాధార చక్రంతో సమన్వయమై ఉండేటటువంటిది కాబట్టి ఆ తల్లికి అంతటి శక్తి ఉంది. మనం వెళ్ళి అంటే మనకు ఒక సందేహం కలుగుతుంది, అక్కడ ఎక్కువగా తాంత్రిక పూజలే చేస్తూ ఉంటారట కదా అన్నటువంటి సందేహం కలుగుతుంది. తాంత్రికం అనుకుంటే తాంత్రికం, మనం ప్రసన్నంగా ఉన్నటువంటి మూర్తిని కనుక ఆరాధన చేస్తే మనకి ఆ తల్లి ఆ రకంగానే కోరికల్ని ఈడేర్చి తీరుతుంది. అమ్మవారు అనగానే ఒక తాంత్రిక రూపము లేకపోతే భయంకరమైనటువంటి రూపమే అనుకోలక్కర్లేదు. ఎందుకంటే మనమ్మే చూడండి, మనకి మనం ఆమెకి ముద్దొచ్చామనుకోండి, మనం మన పిల్లల్ని చాలా దగ్గరగా ఏమ్మా అంటూ ముద్దు పెట్టుకుంటాము. అలాగే వాళ్ళు ఏదైనా తప్పు చేశారంటే ఏం రా అంటూ ఒకటి చెయ్యి వేస్తామా లేదా? అప్పుడు రౌద్ర రూపం దాలుస్తుంది ఏ తల్లైనా కానీ. ఏ అమ్మవారి రూపమైనా కూడా శిష్టులను ఎప్పుడూ రక్షిస్తూ ఉంటుంది, దుష్టులని శిక్షిస్తూ ఉంటుంది. ఇది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఆ తల్లి దగ్గరికి వెళ్ళి ఆ తల్లిని నేను నీదాన్నమ్మా, నేను నీవాడనమ్మా అంటూ మనం శరణు వేడాము అంటే తప్పకుండా మనము కోరుకున్నటువంటి కోరికలు తీరుతాయి. నన్ను నమ్మండి, ఆ తల్లి యొక్క ఆరాధన అంతటి గొప్పనైనటువంటిది. మీ పిల్లల పెళ్లి సంబంధాల కోసమై మీరు సంప్రదించాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో మీరు జాయిన్ అవ్వచ్చు కదా. ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ అంటూ కమెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.